నమస్తే సార్, ఎలా ఉంటుంది అంటారు ఇప్పుడు రాబోయే రోజుల్లో pawan kalyan గారు మాట్లాడుతూ ఈసారి జగన్మోహన్ రెడ్డి రాడు, రాసి పెట్టుకోండి, ఇక రానివ్వమంటున్నాడండి.
మరి వాళ్ళు చెప్పే మాటలు కాదు, వాళ్ళు దమ్ము ఉంటే రాజీనామా చేసేసాళ్ళు. ఈవీఎంలు కాకుండా పోస్టర్ బ్యాట్లు పెడితే అప్పుడు తెలుస్తుంది ఎవడంత ఎలా ఉందో, ఎవడ జనం ఉన్నారో తెలుస్తారు అప్పుడు. అది జగన్ అలా కూర్చుంటే అయిపోతాడు అంతే. 175 175 వస్తాయి గ్యారంటీగా.
మరి రానివ్వమంటున్నాడు pawan kalyan.
దమ్ముంటే రాజీనామా చేసామని ఇవాళ చేసి ఎలక్షన్ పెట్టమాను. ఈవీఎంలు కాదు, ఇలా నొక్కేసుకుంటాం కాదు, బ్యాలెట్ పేపర్ పెట్టమాను. అప్పుడు ఆ దమ్ము ఉంటే అప్పుడు నెగ్గితే అప్పుడు చెప్పమానండి.
అంత వ్యతిరేకత ఉందా జనాల్లో?
అంత ఎదురాకంటే కొట్టేస్తారు ఎదురుగా వచ్చారు ఇప్పుడు జనం. ఆడవాళ్ళు అలాగ ఉన్నారు ఇప్పుడు. ప్రతి వాళ్ళకి నెలకి ఏదో ఏదో డబ్బులు అడి డ్వాక్రా మాఫియో చేయూతో ఏదో డబ్బులు అలా ప్రతి ప్రతి ఒక్క ఇంట్లో అకౌంట్లకు వచ్చే డబ్బులు.
మరేంటి మరి chandrababu naidu గారు మాట్లాడుతూ 6 గ్యారెంటీలు అయిపోయినాయి, ఎవరైనా మాట్లాడితే 4 మంది తొక్కుపెట్టి తారతీస్తాను.
ఆడి నాలుగే కోసేస్తారు వచ్చి ఆడవాళ్ళు. చంద్రబాబు నాలుగే కోసేస్తారు ముందు. ఆడు కోస్తాం కాదు, జగన్ చంద్రబాబు కోస్తాం కాదు. ఎప్పుడైనా ఇప్పుడు ఏమైనా చెప్పింది అని చూసు, ఎవరికైనా గ్యాస్ పడింది, ఎవరికి 100కి 10 మంది పడినాయి, ఉన్న 90 మందికి ఎవరికి డబ్బులు పడలేదు పల్లెటూరులోను. అది
మరి ycp వాళ్ళు మాట్లాడినా ఊరుకోను, ఎవరైనా అడిగితే ప్రజలు అడగాలి కానీ ycp వాళ్ళు అడిగితే కనుక తొక్కు తోలు తీస్తా అంటున్నాడు.
ఓ పట్టు ycp నొక్కేస్తారు ఈ పట్టు.
ఆడి మొఖం తీస్తారు.
ఓ ఏం ఊరుకోడాడు మాకు. ఆడొస్తే ఇప్పుడు ycp టైంలో
ఆడి 10 మంది వస్తే మనం ఒక్కరోజు సరిపోతాం.
అవును.
ప్రతి డోర్కి వెళ్ళి నీకు అన్నీ అన్నీ అమ్మ లేదా అని పేపర్ ఉంచుకొని అన్నీ అన్నీ లేదని అడుగుకోవడం. ఇప్పుడు ఇవాళ దమ్ము ఉంటే అన్ని తిరగమని అలాగా వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ నాయకులు ఇంటింటికి తిరగమను, చెప్పులు ఇచ్చి కూడా వస్తారు ప్రతి ఒక్కడు.
అదే దమ్ము ధైర్యం ఉంటే
అది ఇవాళ దమ్ము ఉన్నట్టు ఇవాళ మా ఎమ్మెల్యే గారు మేము కూడా ప్రతి డోర్కి వెళ్ళి నీకు ఈ పథకం అందిందా లేదా ప్రతి గడప గడప తిరిగాం మేము, అందరికి వచ్చినాయి అన్నారు.
గడప గడప ప్రోగ్రాం చేసినట్టు చేయమని. అదే
రాలేదంటే ఎవరికన్నా ఏటమ్మా నీకు పొలం ఎక్కువ ఉందా లేకపోతే ట్యాక్స్ ఉంది నీకు దానివల్ల రాలేదని చెప్తే సరిపోయేవాళ్ళం.
ఎందుకు రాలేదు?
ఇవాళ చెప్పమని వచ్చి నాలుగు కోసేస్తారు. అది ఆ ఎమ్మెల్యే వచ్చినా ఆ నాయకుడు వచ్చినా చంద్రబాబు వచ్చినా సరే నాలుగు కోసేస్తారు జనం.
ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో రప్పరప్ప అనే బ్యానర్ కనపడింది, తెలుసా మీకు?
తెలుసు.
దాని గురించి
ఇప్పుడు మరి సినిమా మూసే రెపరెప సినిమా ఆడనే కొడతాడు pawan kalyan కదా, ఆడు నాయకుడే కదా ఆడు.
అవును అవును అవును.
మరి ఆ సినిమా ఎందుకు ఆడినిచ్చాడు రెపరెప అనేది?
మరి బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడుతూ ఈసారి రప్పరప్ప కాదు, నీ ప్రాణం తీసేస్తే సరిపోతుంది అని చెప్పి అంటున్నాడు ఒక సీనియర్ నాయకుడు.
అందుకే మన రాజా గారు ఏమన్నాడు, ఆ పక్కన కటౌట్ కడతాను, కటౌట్ ముట్టుకోమాను, అప్పుడు నువ్వు చేస్తావు మేము చేస్తావు అని చెప్పాడు.
అయ్యో ఇంకెంత అంతేనా?
మరి కట్టాలి కదా కటౌట్, అక్కడ దమ్ము ఉన్నవాడు అటు కట్టాలి రాజమండ్రిలోను.
అవును
మరి ఎమ్మెల్యే కదా ఎన్నోసార్లు అయ్యాడు.
అవును
మరి రాజా గారు కౌంటర్ ఇచ్చాడు, ఒకసారి కటౌట్ కట్టిస్తాం, కటౌట్ చీర చూడు, అప్పుడు జగన్ గారి చంపుతాం కాదు నీ చూస్తా అని చెప్పాడు.
అవును
మరి ఏది ఇప్పుడు వరకు దమ్మున్నవాడు ప్రెస్ మీట్ పెట్టి కటౌట్ కట్టు నేను చీరేస్తా అని చెప్పాలి.
అవును అవును.
అనగలిగేటప్పటికి పై మాటలు లోపల మాటలు కానీ మీడియా దగ్గర మాటలు చెప్తాం కానీ జనాల దగ్గర పని చెప్తాం లేదు గ్యారంటీగాను.
ఓకే. రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు? వరి రైతులు.
రైతుల మే నెలలో రైతు భరోసా పడేది, ప్రతి ఒక్కరు విత్తనాలు కొనుక్కునేవాడు.
అందుకని ఇంకా
అవును
ఇవాళ ఇత్తనాలు కాదు కాదు, ఇత్తనాలు తెచ్చుకునేవారు.
ఇవాళ విత్తనాలు
ఆ డబ్బులు అడిగితే బ్యాంకులో తీసుకుని మే నెలలో తెచ్చుకునేవారు, జూన్ నెలలో ఆకుమళ్ళు వచ్చుకునేవారు.
అవును.
ఇవాళ జూన్ లేదు, జూలై కూడా వచ్చేస్తుంది. ఎవరికి రూపాయి పడలేదు ఇవాళ. రైతులు ఏంటి గోల్డ్ లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళి అప్పు అడుక్కొని డబ్బులు తెచ్చుకొని ఇవాళ ఇత్తనాలు కొనుక్కుంటున్నారు.
విత్తనాలు కొనుక్కోలేదు ఇంకానే
ఇవాళ ఇత్తనాలు కూడా లేవు. ఆర్బీకేలోకి వచ్చి ఇత్తనాలు గవర్నమెంట్ తెచ్చేది
అప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో నష్టపరిహారం కానీ ఈ క్రాప్ కానీ అవి వచ్చే డబ్బులు ఇప్పుడు వస్తున్నాయి అటండి?
రాజు.
వచ్చాయి. వచ్చి ఇత్తనాలు కొడతా ఆర్బీకేలోకి వచ్చి యూరియా పిండి అంతా వచ్చేది.
అవును.
ఇంట్లో అలా అలా తీసుకుని డబ్బు పట్టుకెళ్ళి ఇలా తెచ్చుకునేవాడు. ఇవాళ ఏముంది, పక్క పల్లెటూరుకి వెళ్ళిపోయి ఒక ఊరు పోయి తెచ్చుకోవాలి. ఉందో లేదు ఇక్కడ ఉందో ఊర్లో ప్రతిదీ ఆర్బీకేలో దొరికేసి ధాన్యం అమ్ముతుంటే ఆర్బీకే వాళ్ళు కొనేవారు.
ఆర్బీకేలు.
ఇవాళ 1750 రూపాయలు కొనేవారు పచ్చి ధాన్యం గవర్నమెంట్ కళ్ళ నుంచి పట్టుకుపోయేది.
అవును.
ఇవాళ 1500 ఇవాళ ఆర్బీకే కొనలేదు. ఇవాళ రైతులు 200 పోయింది. అంటే పిండి రేట్లు పెరిగినాయి, కూలి రేట్లు పెరిగినాయి.
అవును.
ఆ ఏళ్ళ జగన్ గారి టైంలో 1750 వస్తే ఇవాళ 1500 వచ్చింది. ఎంత లాసిపోడు బత్తాకే 40 బత్తాలు పండుతుంది ఎకరం.
అవును. అవును.
10,000 రూపాయలు పోయింది ఎకరానికి రైతుకి. మరి ఏది జగన్ రైతుకి ఏం చేయడు అంటున్నారు రైతు.
ఏం చేయలేము.
మరి ఏంటి ఇలాగ ఇలా ఎగరేస్తారు అంతే చేతులు. ఏముందా
మరేంటి ఈ మధ్యకాలంలో లోకేష్ గారు కూడా మాట్లాడుతూ జగన్ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ రెడ్ బుక్ చూసి భయపడుతున్నారు అంటున్నారండి.
రెడ్ బుక్ ఏం చేస్తాడు? రేపు పొద్దున ఆడు భయపడాలి. ఇక్కడ ఆంధ్రలో ఉంటాడు, ఎక్కడికో పోవాలంతే. అమెరికా పోయి ఎలసన అయిపోయిన మన్నాడు ఆడు ఎక్కడ ఉండో వెళ్ళిపోతాడు ఎక్కడికో ఇతర దేశాలు పోయి మళ్ళీ 5 సంవత్సరాలు కూడా ఇతరులు రాడు.
అదే తండ్రి కొడుకులు కూడా అంకల్
ఆ భయం వాడికి ఉందా? అటు పైకి జనం లేదో అల్లిపోతాను, ఎవడు అల్లిపోడు, ప్రాణం పోయినా అల్లిపోడు. పోతే ఇవాళ రేపు మళ్ళీ రెండో రోజు అది.
అవును. సరే బాబు, thank you. ఈసారి మరి ఎలక్షన్ జరిగితే ఎట్లా ఉంటుందంటే రాజమండ్రి ఇప్పుడు 2029లో ఈసారి?
ఇప్పుడు 2029లో నేను చెప్పినట్టు ఇప్పుడు రాజీనామా చెప్పి పెట్టేస్తే పెట్టేస్తాం మేము నెగ్గేసామన్నారు కదా.
ఇప్పుడు పెట్టేమని, ఇప్పుడు పెట్టమని
ఈవీఎంలు చేసి బ్యాలెట్ పేపర్ పెట్టమను. ఇవాళ 190 ఓట్లు పడతాయి ఇవాళ.
వన్ సైడ్ వన్ సైడ్ వారం వన్ సైడ్ అయిపోద్ది.
అదే దమ్మున్నవాడిని పెట్టమని ఇవాళ. అదే అంత అలా ఉంది.
అంత వ్యతిరేకత ఉందా జనాల్లో?
ఇది ఎవరికైనా రూపాయి వస్తాయి కదా ఇప్పటికి.
మరేంటి జగన్ అసలు దీని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసేస్తున్నాం దగ్గరలో ఉండిపోయాడు, కేసులన్నీ రెడీగా చేస్తాం అంటున్నాడు.
అరట్ చేస్తారు రేపు పొద్దున్న ఈయన చేస్తారు, పెదలు చేస్తారు అరట్టు అంటే అంతే కదా.
ఓకే బాబు,
ఇప్పుడు మోడీ గారు దండం పెడుతున్నాడు, మళ్ళీ మోడీ గారు తిడుతున్నాడు.
సరే బాబు, thank you.